నమస్తే, welcome to APTS Telugu News. Eluru జిల్లా ఏలూరు నగరంలో ఏలూరు తెలుగుదేశం పార్టీ ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ క్యాంపు కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ ఎన్నికల్లో వైసీపీకి ఓటు వేసి జగన్మోహన్ రెడ్డి గెలిపిస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో బీహార్గా మారే ప్రమాదం ఉందని ఏలూరు పార్లమెంట్ జనసేన టీడీపీ బీజేపీ కూటమి ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా నియోజకవర్గాల ఎమ్మెల్యేల అభ్యర్థులతోనూ ఇన్ఛార్జీలతో కూటమితో నాయకులతోనూ ఎంపీ అభ్యర్థి పుట్ట మహేష్ యాదవ్ పరిచయం చేసుకున్నారు. సందర్భంగా మహేష్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలో వైసీపీ పాలన విచ్ఛిన్నకరంగా సాగిందన్నారు. ఇంతవరకు మనకు స్థిరమైన రాజధాని అమరావతి కాదని జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట ఆడారన్నారు. రేపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతిని ఏపీకి ఏకైక రాజధానిగా కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలన సాగుతుందన్నారు. ఏలూరు ఎంపీగా తనను 7 అసెంబ్లీ నియోజకవర్గాల నుండి కూటమి అభ్యర్థులు గెలిపిస్తే ఆంధ్రుల జీవనది పోలవరం ప్రాజెక్టును పూర్తి చేసి రాష్ట్ర ప్రజల రుణం తీర్చుకునే అవకాశం చంద్రబాబు కల్పించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని అన్నారు. పోలవరం నిర్వాసితులకు R&R package పరిష్కారంతో పాటు చింతలపూడి ఎత్తిపోతల పథకం పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు.
3 పార్లమెంట్లు కూడా కొట్టి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాం.
పెద్దలకి, మీడియా మిత్రులకి, జనసేన కార్యకర్తలకి, టీడీపీ కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలకి అందరికీ నమస్కారాలు. ఇవాళ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ పెట్టుకున్నాం అందరము. మన అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ఒక షెడ్యూల్ అనేది ఒక ప్లానింగ్ చేసుకున్నాము. ఇవాళ నుంచి మా అన్ని మండలాల నుంచి ప్రోగ్రాంలు ఎలా చేయాలి, ఏం చేయాలో మా షెడ్యూల్ కూడా ఇవాళ ఈ వారంలో ఈ రోజులో రెడీ అయిపోతుంది. అది అయిపోయిన తక్షణమే అన్ని నియోజకవర్గాలు తిరగడానికి ప్లాన్ చేసుకున్నాం. అలాగే ఇవాళ పార్లమెంట్లో మేజర్గా పోలవరం డ్యామ్ కట్టాలి. ఆ డ్యామ్ మా పార్టీ పాలసీ కూడా ఈ 5 ఏళ్ళు మన గవర్నమెంట్ వచ్చినాక పోలవరం డ్యామ్ ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తాం. అలాగే R&R package కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. అది R&R package complete చేస్తాం. అలాగే ఈ కొల్లేరు సమస్య ఉంది, అది తీరుస్తాం. అలాగే చింతలపూడి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ నిన్న కూడా అక్కడికి వెళ్ళి చూసేసి వచ్చాను. ఆల్మోస్ట్ 70% అయిపోయింది పని. ఈ గవర్నమెంట్ వచ్చినాక 2 నెలల్లో కాంట్రాక్టర్లు అందరూ వెళ్ళిపోయారు. అది కూడా మేము వచ్చిన తక్షణమే మా కళ అది కంప్లీట్ చేయడానికి అది కూడా కంప్లీట్ చేస్తాం. అలాగే చాలా సమస్యలు కూడా అడ్రస్ చేసి కంప్లీట్ చేస్తాం. రాజధాని ఉంది, ఇవాళ రాజధాని లేదు. ఎక్కడ రాజధాని అనేది క్లారిటీ లేదు. ఒకసారి వైజాగ్ అంటున్నారు, ఒకసారి అమరావతి అంటున్నారు, ఒకసారి కర్నూలు అంటున్నారు. మనకు ఎక్కడైనా కానీ క్యాపిటల్ అనేది ఒక్కటే ఉండాలి. ఒక్కటే ఉంటే అందరు కూడా అక్కడికి వచ్చి పని చేసుకొని మళ్ళీ అలూరులోకి వెళ్ళిపోతారు. అలాంటి క్యాపిటల్ ఒకటే ఉండాలి. అలాంటి క్యాపిటల్ మనం నిర్మించుకోవాలన్నా కూడా ఏదైనా కానీ మన ఎన్డీఏ గవర్నమెంట్ రావాల్సి ఉంది, చంద్రబాబు నాయుడు గారు గెలవాల్సింది ఉంది. పాస్బుక్ ఇవాళ మీకు ఒకటి చెప్పాలి, భూములు ఇవాళ భూములు మనం అమ్మాలన్నా కూడా, భూములు అమ్మాలంటే గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలంటే వాళ్ళ నుంచి. ఎంత అన్యాయం అండి! మన భూములు మనం అమ్ముకోవడానికి రైట్ లేదా? మన ఆస్తి మనం అమ్ముకోవడానికి రైట్ లేదా? అది కూడా గవర్నమెంట్ పర్మిషన్ తీసుకోవాలా? పాస్బుక్లలో ఎక్కడైనా కానీ ఏ ఏ ప్రపంచంలో ఎక్కడ లేదు. అలాంటిది ఎక్కడైనా సీఎం గారి ఫోటో ఉంటుందండి? అంటే స్లోగా ప్రిపేర్ చేస్తున్నారు. ఈ భూములన్నీ కూడా బ్యాంకు తీయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నారు స్లోగా. ఒరిజినల్ డాక్యుమెంట్లు ఇయ్యరంట, జెరాక్స్ డాక్యుమెంట్లు ఇస్తారంట. ఇవన్నీ వచ్చే గవర్నమెంట్ ఏమైనా ఓటేస్తే మీ పార్టీ మీరందరూ ఒకసారి ఆలోచించండి. వచ్చే గవర్నమెంట్కి మీరు ఏమైనా ఓటేస్తే ఇంకా మన బీఆర్ అయిపోతుంది మన స్టేటు. అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది ఉంటుంది. వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్కి ఏమైనా ఓటేస్తే, జగన్కి ఏమైనా ఓటేస్తే ఈ స్టేట్ బీఆర్ అయిపోతుంది. అందరు కూడా ఆలోచించి ఈసారి ఈ విజన్ ఉండే, మన విజన్ ఉండే లీడర్ చంద్రబాబు నాయుడు గారిని గెలిపించాలని మీ అందరికీ కోరుకుంటూ, సైకిల్ గుర్తుకి ఓటేసి నన్ను గెలిపించాలని అందరినీ కోరుకుంటూ, అలాగే మిత్రపక్షాలు బీజేపీ, అలాగే జనసేన అందరినీ మా 7 నియోజకవర్గాల అందరి ఇన్ఛార్జీని గెలిపించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.